శబరి వెంటనే స్వాగతం చెప్పింది. స్వాగతం చెప్పి అంది, తౌచ దృష్ట్వా తదా సిద్ధ సముత్థాయ కృతాంజలి రామస్య పాదౌ జగ్రాహ లక్ష్మణస్య చ ధీమతః పాద్యమాచమనీయం చ సర్వం ప్రాణాద్యధానిధి. ఆవిడ వెంటనే రామలక్ష్మణులు ఇద్దరి పాదములు పట్టుకుని అర్ఘ్యపాద్యములిచ్చి కూర్చోపెట్టి, నాయనా రామ, నీ దర్శనం కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని. అంటే రాముడు ఆవిడ్ని ప్రశ్నించాడు. ఇదే నేను మీతో అన్నది. రాముడు ఎవరితో ఎక్కడ ఎలా మాట్లాడతాడో మీకు అలవాటైతే ఎక్కడ ఎలా మాట్లాడాలో మీకు వచ్చేస్తుంది కొన్నాళ్ళకి. తాపసితో మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన ఎలా మాట్లాడతాడో చూడండి. తమువాచ తతో రామః శ్రమణీం సంసిత వ్రతాం కచ్చిత్తే నిర్జితాః విఘ్నాః కచ్చిత్తే వర్ధతే తపః కచ్చిత్తే నిహిత క్రోధాహారస్య తపోధనే కచ్చిత్తే నియమాః ప్రాప్తాః కచ్చిత్తే మనసః సుఖం కచ్చిత్తే గురు శుశ్రూషా సఫలా చారుభాషిణి. ఓ శబరి, నీ తపస్సు విఘ్నం లేకుండా కొనసాగుతోందా? నువ్వు ఆహారమును స్వీకరించేటప్పుడు నియమాన్ని ఉల్లంఘించకుండా ఆహారాన్ని తీసుకోవడంలో ఏ ఇబ్బంది లేకుండా తీసుకుంటున్నావు అంటే రుచికి లొంగకుండా ఉండగలుగుతున్నావా? కచ్చితే వర్ధతే తపః, తపస్సు రోజు రోజుకి పెంచుకోగలుగుతున్నావా? ప్రతిరోజు నియమాలు పాటిస్తున్నావా? నీ మనసు సుఖంగా ఉంటోందా? నీ గురు శుశ్రూష బాగా జరిగిందా? నాకు వాటి గురించి చెప్పు. ఎవరిని ఏమడగాలో అవి అడగాలి. అడిగితే ఆవిడ చాలా సంతోషించండి. అద్యప్రాప్తా తపస్సిద్ధి తవ సందర్శనాన్మయ అద్యమే సఫలం తప్తం గురువశ్చ సుపూజితాః అద్యమే సఫలం జన్మ స్వర్గస్యైవ భవిష్యతి త్వయి దేవ వరే రామ పూజితే పురుషర్షభ చక్షుషా తవ సౌమ్యేన పూతాస్మి రఘునందన గమిష్యాం అక్షయాన్ లోకాన్ తత్ప్రసాదాదరిందమా. నాయనా, ఎప్పటి నుంచో నీ దర్శనం కోసమే ఎదురు చూస్తున్నాను. నా తపస్సు ఇంతకాలం నిర్విఘ్నంగా సాగింది అని గుర్తు ఏమిటో తెలుసా? నా తపస్సు సిద్ధి పొందింది అనడానికి తార్కాణమే నీ దర్శనం. నీ దర్శనం కోసమే చూస్తున్నాను. నీ దర్శనం కోసమే ఇంతకాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్న నాకు ఈ కన్నులతో నిన్ను చూసే భాగ్యం కలిగింది కాబట్టి, నేను ఉన్న ప్రయోజనం పూర్తయిపోయింది కాబట్టి నువ్వు అనుమతించిన తర్వాత ఇంకా నేను ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోతాను. మయాతు వివిధం వన్యం సంచితం పురుషర్షభ తవార్థే పురుషవ్యాఘ్ర పంపాయాస్తీర సంభవం. పంపానదీ తీరమునందు ఉన్నటువంటి అనేకమైన కందమూలములను ఫలములను నువ్వు ఎప్పుడొస్తావో నీకు పెడదామని నేను తీసుకొచ్చి దాచి ఉంచాను. అంటే మీరు ఈ మాటలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. శ్రద్ధ అని ఒకటి ఉంటుంది. శ్రద్ధ అంటే ఏమిటో తెలుసా అండి? ఎప్పుడో అప్పుడు రాముడు వస్తాడని తీసుకొచ్చి రెండు దానిమ్మ పళ్ళు వచ్చి చూద్దాం, ఇవాళ కూడా ఇన్నాళ్ళు రాలేదు, ఇవాళ వచ్చేసాడు ఏంటంటే పోన్లే ఓ దానిమ్మ పళ్ళు 2-3 రోజులు ఉంటాయిగా కాబట్టి 2-3 రోజులు రాకపోతే అప్పుడు మళ్ళీ తీసుకొద్దామని పెట్టు కూర్చోవడం కాదు. ద్రాక్ష పళ్ళ గుత్తి నైవేద్యం పెట్టడానికి ద్రాక్ష పళ్ళ గుత్తి నుంచి ద్రాక్ష పళ్ళు విడతీసి కడిగి నైవేద్యం పెట్టడానికి చాలా తేడా ఉందిగా, ఉందా లేదా? మీకు గుత్తిస్తే తింటారా?
విడదీసి కడిగి పట్టరా అంటారా అనరా? ఈశ్వరుడు తినాలంటే గుత్తి ఎలా నైవేద్యం పెడుతున్నావు? నీకు తినాలని కోరుకుంటే పూజలో అంతర్భాగం చక్కగా పళ్ళన్నీ విడదీసి నీళ్లతో కడిగి పళ్ళెంలో చక్కగా అందులో మెత్తబడిపోయిన పళ్ళు తీసేసి మిగిలిన పళ్ళు వెండి పళ్ళెంలో, నీ వెండి పళ్ళెం కూడా కాదుగా, ఇచ్చారుగా పెద్ద పళ్ళెం చక్కగా నైవేద్యం పెట్టమని, అందులో చక్కగా విశాలంగా పెట్టి రామ చక్కగా మెల్లగా అమ్మ నా తల్లి సీతమ్మ లక్ష్మణయ్య ఒక్కొక్క పండు తీసుకుని హాయిగా తినండి అని ఆ పళ్ళెం అక్కడ పెట్టి ప్రశాంతంగా నివేదన చెయ్యి. నువ్వు కడిగినందుకు పొంగిపోతాడు ఆయన, అది పూజ. ఓరి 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 వీడు నేను తినాలని పళ్ళు కడుగుతున్నాడు సీత చూసావా అంటాడు. గుత్తి అక్కడెట్టి నైవేద్యం పెట్టు. ఏమండి చూసారా, అందులో చప్పబడిపోయినవి, మెత్తబడిపోయినవి, కుళ్ళిపోయినవి అన్నీ పెట్టేస్తున్నాడు. ఎదురుగుండా కనపడు గింజలు నేను విప్పి పెడదును, కానీ తల్లి సీతమ్మ చూస్తోంది, అన్ని ద్రాక్ష పళ్ళు నువ్వే కడిగేసి అరటిపండు తొక్కలు నువ్వే తీసేసి అన్నీ పెట్టేస్తే మా ఆయనకి నేను పెట్టుకోవద్దయ్యా ప్రేమతో, అవి నాకు నేను విప్పి పెట్టుకుంటాను ఎంత బాగున్నాయో అంటోంది. అమ్మకి ఇస్తాను, అమ్మ విప్పి పెడుతుంది, ఇదిగో అమ్మ చేతిలో పెడుతున్నాను, ఇవి మీరు గింజలు ఒలుచుకు తినండి, ఇవి మాత్రం అమ్మ గింజలు ఒలిచే వరకు ఇవి తింటుండండి రామా అని మీరు భావన చేసి సంతోషంగా ఓసారి ఆ పళ్ళెం అక్కడ పెట్టి ఓ 2-3 నిమిషాలు సంతోషపడిపోయి మీ ఎదురుగుండా సీతారామ లక్ష్మణులు హనుమ ఉన్నారనుకుని అప్పుడు మీరు నైవేద్యం పెట్టి నా స్వామి తింటున్నాడు, ఆయన తింటున్నప్పుడు ఆ పళ్ళరసం కంఠంలోకి దిగుతుంటే సంతోషంగా ఆయన చూస్తున్నాడని మీరు భావన చేస్తే నన్ను నమ్మండి, అది ప్రసాదమే, ఆయన తిన్న శేషం ఇది. అసలు ఆ భావన లేకపోతే మిమ్మల్ని నైవేద్యం పెట్టమని పంపించిన ఆయన యొక్క ద్రవ్యం వృధా తప్ప ఉపయోగమే ఉండదు. కాబట్టి నేను రోజూ పంపా సరోవరం నుంచి తెచ్చాను పళ్ళు, తెచ్చి అక్కడ పెట్టాను, రామ మీరు స్వీకరించండి, అక్కడ పెట్టింది. అంతేకాని కొరికి చూసింది, కొరికి చూసి పెట్టింది, ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ లేవు. ఆవిడ శుశ్రూష చేసింది గురువులకి, మతంగ మహర్షికి. ఆవిడికి తెలుసు ఎక్కడెలా ప్రవర్తించాలో, ఆవిడ శ్రద్ధ ఎక్కడా మీకు అర్థమవుతుందని నేను ఈ మాటలు చెప్పాను. నైవేద్యం పెట్టడం ద్రాక్ష పళ్ళ గుత్తి గురించి. ఆవిడ అలా ప్రతిరోజు సేకరించి తీసుకొచ్చి అక్కడ పెట్టింది. ఏమో రాముడు వస్తాడేమో పెట్టుకోవాలి ఎప్పటి పళ్ళప్పుడు. నేను చైతన్య కుసుమ ప్రియా అమ్మవారు. అందుకే అమ్మవారికి బంగారు తామరలతో బంగారం పూలు చేయించామని అంటారు. బంగారం పూలతో చేయిస్తే మీరు గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, చాలామంది చేసేస్తారు కానీ దానికి ఒక కాడ ఉంటుంది. రెండో రోజు ఎవరో ఏం చేస్తాడు, ఇలా తీస్తాడు ఆ పూలు, అది గీసుకుని అమ్మవారి పాదానికి ఎర్రగా ఉన్న నా తల్లి పాదం మీద గీత పడి చిన్ని నెత్తుటి చుక్క పైకి చిందిందనుకోండి, మీరు కోటి జన్మలెత్తినా మీ పాపం పోదు. ఎవడు చేయమన్నాడు ఆ పూలు? ఓ గడ్డి పువ్వు తెచ్చి అక్కడ పెట్టు చాలు. అందుకే ఆవిడ చెప్పింది చైతన్య కుసుమ ప్రియా, నేను చైతన్యం ఉన్న పువ్వుల్ని ఇష్టపడతాను అని చెప్పింది ఆవిడ. ఈ బంగారం పూలు వెండి పూలు తెచ్చిమ్మని ఎవడు చెప్పలేదు, ఎవడో విర్రెక్కిన వాడు మొదలెట్టాడు ఇవన్నీ. కాబట్టి అలాంటి పిచ్చి పనులు అనవసరం. చైతన్య కుసుమాలు ప్రకృతిలో వచ్చాయి, వాటితో చేస్తే చాలు. అందుకే ఏ ఋతు పుష్పములను ఆ ఋతువునందు పూజ చేస్తే ఈశ్వరుడు ప్రీతి చెందుతాడు. అసాధారణమైనవి తెచ్చే ప్రయత్నం చేయకూడదు. అక్కడ నీకు లభ్యమయ్యే వాటితో చేస్తేనే ఈశ్వరుడు సంతోషిస్తాడు ఎప్పుడు.
శ్రద్ధ. కాబట్టి శబరి వాటినన్నింటినీ అక్కడ పెట్టింది. ఇహతే భావితాత్మానో గురవేమే మహావనే జుహావాంచక్రియే తీర్థం మంత్రవన్ మంత్రవన్ మంత్రపూజితం. నాయన ఇదిగో మా గురువు గారి యొక్క గొప్పతనం ఏమిటో చూపిస్తాను రా, ఆశ్రమం చూపిస్తానని తీసుకెళ్లి గురవోమే మహావనే, మా గురువు గారు ఈ అరణ్యంలోనే తిరిగారు, ఈ ఆశ్రమంలో. ఆయన ఒకానొకప్పుడు తన మంత్రశక్తితో గంగా నదిని ఆవాహన చేశారు. ఇదిగో ఇక్కడ ఆ తీర్థం ఇప్పటికీ ప్రవహిస్తోంది ఆశ్రమంలో చూడు. ఇయం ప్రత్యక్షస్థలీ వేది ఎత్ర తేమే మనస్కృతాః పుష్పోపహారం కుర్వంతి శ్రమదుద్వేషిభిః కరైః. చాలా బడలిపోయినటువంటి నీరసంతో ఉన్న శరీరంతో ఉపవాసములు చేసి చేసి ఉన్నటువంటి శరీరం కాబట్టి భగవంతుని యందు ధ్యానంలో ఒళ్ళు మరిచిపోయిన వారు కనుక లేచి పుష్పమాల ఇలా వణికిపోతున్న చేత్తో స్వామికి సమర్పించారు. ఇక్కడే ఆయన అగ్నికార్యం చేశారు. వాళ్ళు వెళ్ళిపోయి చాలా కాలమైంది. నువ్వు చిత్రకూట పర్వతం మీద ఉన్నప్పుడు వాళ్ళు దివ్య విమానాలు ఎక్కి వెళ్ళిపోయారు. రామ, ఇప్పటికీ వేదులు ఎలా ప్రకాశిస్తుంటాయో చూడు, దిశలన్నీ ప్రకాశిస్తాయి ఈ వేదుల వల్ల. వాళ్ళు చేసినటువంటి అగ్నికార్యం ఇప్పటికీ అంత తేజస్సుతో ఉంది. తేషాం తప ప్రభావేన పశ్యాద్యాపి రఘుత్వ ద్యోతయంతి దిశ సర్వాః శ్రియా వేద్యోతుల ప్రభా. అశక్నువద్భిస్తైర్గంతుం ఉపవాస శ్రమాలసైః చింతితేభ్యగతాన్ పశ్య సహితాన్ సప్తసాగరాన్. చింతితేభ్యాగతాన్ పశ్య, ఎంత గొప్ప మాట అండి. ఆయనట అక్కడ కూర్చుని తపస్సు చేసి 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 హోమం చేసి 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 సాయంకాలం సంధ్యావందనం వేళవుతోంది, లేచి వెళ్ళాలి అనుకున్నారట. కానీ అశక్నువద్భిస్తైర్గంతుం, లేచి వెళ్ళడానికి ఓపిక లేదు, ఇంకా నీరసంగా ఉంది శరీరం. ఎలా అనుకుని సప్త సాగరములారా ఇలా రండి స్నానం చేస్తానన్నారట. 7 సముద్రాలు వచ్చి ఇక్కడ ప్రవహించాయి. నా గురువు గారు ఇందులో స్నానం చేశారు రామా చూడండి ఆవిడ. అంటే ఈ జాతి యందు ఋషుల యొక్క శక్తి ఏమిటో చూస్తున్నారు మహర్షి రామచంద్రమూర్తి. అద్యాపి నావశుష్యంతి ప్రదేశే రఘునందన. మా గురువుగారు శిష్యులు ఇక్కడే నారచీరలు ఒంటి మీద బట్టతో స్నానం చేయాలి, చేసి ఆ బట్ట పిండి ఆరేశారు. వారి శరీరమునకు తగిలిన కారణం చేత ఆ చీరలు ఆరలేదు. అది వాళ్ళ తపశ్శక్తి. దేవకార్యాణి కుర్వద్భిః యానీమాని కృతాని వైః పుష్పైః కువలయై సార్థం రామత్వం నోపయాంతి వై. వాళ్ళు చేతులతో ముట్టుకుని ఇక్కడ దేవతలకి పుష్పాలు సమర్పించారు. ఆ పువ్వులు ఇన్ని సంవత్సరములైన వాడవు, అలాగే ఉన్నాయి చూడు. ఇది మా గురువు గారి గొప్పతనం. కాబట్టి రామ, నేను నీ గురించి ఎదురు చూస్తున్నాను, నీకు ఆతిథ్యం ఇమ్మని మా గురువుగారు చెప్పారు, దర్శనం చేసుకుని ఆతిథ్యం ఇచ్చి రమ్మన్నారు. ఇటుగా రాముడు వస్తాడు, ఆతిథ్యం ఇవ్వడానికి ఉండాలన్నారంటే రామచంద్రమూర్తి ఆగమనానికి ఎలా ఎదురు చూశారో చూడండి.
నీకు నేను స్వాగతం నెరపాను కాబట్టి ఇక నేను ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోతాను. ఎంత తేలిగ్గా చెప్పేసిందో ఆవిడ, వెళ్ళిపోతానని. అంటే రాముడు లక్ష్మణుడి వంక చూసి శరభంగాశ్రమంలో చూశారు ఈ శక్తి. ఒక ఆడది, తాపసి, సన్యాసి, ఆవిడ చెప్తోంది వెళ్ళిపోతానని. ఈ దేశంలో ఆడవాళ్ళు కూడా అంత తపశ్శక్తి సంపన్నులు. అనసూయని చూసాం, శబరిని చూస్తున్నాం. కాబట్టి ఇత్యుక్తా జటిలా వృద్ధ చీర కృష్ణాజినంబర తస్మిన్ ముహూర్తే శబరి దేహం జీర్ణం జిహాసతి అనుజ్ఞాతాతు రామేణ హుత్వాత్మానం హుతాశనే జ్వలత్సావ సంకాశ స్వర్గమేవ జగామస దివ్యాభరణ సంయుక్త దివ్యమాల్యానులేపన దివ్యాంబరధరా తత్ర బభూవ ప్రియదర్శన విరాజయంతి తం దేశం విద్యుత్ సౌదామినీ యథా యత్ర తే సుకృతాత్మానో విహరంతి మహర్షయః తత్పుణ్యం శబరీ స్థానం జగామాత్మ సమాధినా. ఆవిడ కట్టుకున్నటువంటి నారచీర, ఆవిడ కట్టుకున్నటువంటి కృష్ణాజినాంబరం మొదలైనటువంటి వాటిని విడిచిపెట్టేసేసి ఆవిడ ఆ ఏవి కట్టుకుందో వాటితోటే అక్కడ అగ్నిహోత్రాన్ని రగల్చి అగ్నిహోత్రంలోకి ప్రవేశించింది. తన శరీరాన్ని కూడా అగ్నిహోత్రంలో వ్రేల్చింది. ఆ శరీరము అగ్నిహోత్రమునందు తప్తమైపోతూ ఉండగా మెరుపు తీగ ఎలా ఉంటుందో అటువంటి శరీరం కింద మారిపోయింది. మారిపోయి దివ్యమైనటువంటి ఆభరణములు, దివ్యమైనటువంటి వస్త్రములు ధరించినదై ఈయన చూస్తుండగానే నమస్కారం చేస్తూ స్వర్గలోకానికి చేరిపోయి, ఇత పూర్వం ఆమె సేవించిన గురువులు ఎక్కడున్నారో, ఆ గురువుల శిష్యులు ఎక్కడున్నారో అక్కడికి ఈవిడ కూడా వెళ్ళిపోయింది. గురు సేవ ఎంత గొప్పదో నిరూపిస్తుంది శబరి వృత్తాంతం. గురువు గారిని సేవించినందుకు శబరి ఆ స్థితిని పొందింది రామాయణంలో. అందుకే రాముడికి అన్నిటికన్నా ఇష్టం గురుసేవ. కాబట్టి తత్పుణ్య.